రానున్న రెండు నెలల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి గ్రామానికి జనావాసానికి త్రాగునీటి సరఫరా కార్యాచరణ రూపొందించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం నుంచి రాష్ట్ర స్థాయి, ఉన్నత స్థాయి అధికారులతో కలిసి వేసవిలో త్రాగునీటి సరఫరా ప్రణాళిక, ధాన్యం కొనుగోలు, పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనపై, వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అధికారులతో మాట్లాడుతూ, జిల్లాలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంపీడీఓ, తహసీల్దార్, గ్రామ పంచాయతీ, పాఠశాలలు, ప్రజలకు, మహిళా సంఘాలకు సమావేశాల్లో ఇంటింటికి తెలియజేసే విధంగా ఎండదెబ్బ తగిలితే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రచారం చేసి విస్తృతంగా అవగాహన కల్పించాలని అన్నారు. త్రాగునీటి సరఫరా అంశాన్ని మండల ప్రత్యేక అధికారులు పర్యవేక్షించాలని, జిల్లాలో సజావుగా త్రాగునీటి సరఫరా జరిగే విధంగా ఎప్పటికప్పుడు పటిష్టమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. వడదెబ్బ తగలకుండా పాటించవలసిన జాగ్రత్తలు, ముందస్తు చర్యలు వంటి వివరాలు తెలియజేసే విధంగా జిల్లాలోని అన్ని గృహాలకు పోస్టర్ కరపత్రాలను అందజేయాలని తెలిపారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు ఎండ సమయాల్లో బయటకు వెళ్లకుండా ఉండాలని తెలిపారు. జిల్లాలో ముఖ్య కూడళ్లలో, కార్యాలయాల్లో, అధికారుల వాహనాల్లో, దేవాలయ ప్రాంగణాలు, ఉపాధి హామీ పనుల స్థలాల్లో, పాఠశాలలు, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో, రద్దీ ప్రదేశాలు ఉన్న చోట ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అందుబాటులో ఉంచాలని తెలిపారు. జిల్లాలో అన్ని కొనుగోలు కేంద్రాలను త్వరలో ప్రారంభించాలని తెలిపారు. ఆయా కేంద్రాల్లో త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంచాలని, ధాన్యం కొనుగోలు ధరలు, టోల్ ఫ్రీ నెంబర్ తదితర విషయాలు తెలిసే విధంగా బ్యానర్లు ఏర్పాటు చేయాలని తెలిపారు.